నా పేరు మొగలయ్య. మా బ్రదరు వెంకటయ్య గత 1 ఇయర్ నుంచి సిటీలో ఉన్నాడు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండేవాడు. అక్కడ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఉండి షేర్ మార్కెట్లో పెడితే డబ్బులు వస్తాయి, బాగా వస్తాయి అని చెప్పేసి వాళ్ళ మాటలు వినేసి అందులో కొంత అమౌంట్ పెట్టేసి, కరోనా తర్వాత, కరోనా కంటే ముందు బాగానే ఉన్నారు. కరోనా తర్వాత, కరోనా వచ్చిన తర్వాత మొత్తం లాస్లో ఉందని చెప్పేసి, మొత్తం కంపెనీలు ఎత్తేసినాయని చెప్పేసి అమౌంట్ పోగొట్టుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు విని ఇలా చేసి కొంత అమౌంట్ దీంట్లో అప్పుగా చేసుకొని మిగతా అమౌంట్ స్టడీకి అవి ఖర్చు చేసుకునే ఉన్నాయి కాబట్టి అవి ఇవి కలిపి బర్డెన్ ఎక్కువయ్యి <coughs> ఇది బర్డెన్ ఎక్కువైనందుకు ఫ్యామిలీతో డిస్కస్ చేసుకొని ఇది చేసుకుంటే మేము కొంతవరకు అమౌంట్ కట్టినాము. మిగతా అమౌంట్ ఇంకా ఎక్కువ ఉందని చెప్పలేదు ఆయన. మేము మస్తు అడిగినాం కానీ చెప్పలేదు. లాస్ట్కి వస్తే ఇట్లా <clears throat> కొన్ని బయట కూడా తీసుకున్నా, బయట వాళ్ళ టార్చర్ ఎక్కువైంది నాకు. ఆ టార్చర్ భరించలేక ఆన్లైన్లో కూడా ఉన్నాయి. <clears throat> ఆయనకు మంత్లీ శాలరీ వచ్చేసి 70 నుంచి 1 ల్యాక్ వరకు, మొన్ననే ప్రమోషన్ కూడా వచ్చింది అన్నారు. మేడం కాల్ చేస్తే సరిపోతలేదని చెప్పేసి ఈ విధంగా చేసుకున్నాను.
కొద్దిగా పట్టా వచ్చింది, ఫోటో కావాలి.
ఏం చేద్దామంటది నాయపో, నెత్తికి 2 లక్షలు ఇయ్యండి నాయపో, మాతలేమో లక్షలండి నాయబ్బా.
ఉండు, ఉండు, ఉండు.
దాడి కావాలంటే కొడుకు, కొడుకా, దాడి అంటావు కొడుకా, అంటావబ్బా, నాయబ్బా, పొద్దుగాలే అంటావురా, నాయబ్బా. నా దరికి బిడ్డని పక్కమే పక్కన పెట్టుకొని, నా కొడుకా, బిడ్డని పుట్ట మీద ఎదుకున్నావంట, నా కొడుకా, నీ బిడ్డ నువ్వు అనుకున్నావు, నా కొడుకా, ఒక్కద వండిండ్రంట, నా కొడుకా, వస్తాడు కదా వద్ద కనుక్కున్నదంట.
నీ జాబు నా కొడుకు ప్రాణం తీసిన జాబు నా కొడుకు ప్రాణం నా కొడుకు నా అబ్బో, నా పెద్దోడా, నా పెద్దోడా, నా నా
జ్వరం వచ్చింది.
చిన్న కొడుకు దొరకరా బాబా, నా అమ్మ, నా ముచ్చట దొరకరా బాబా, నాయమ్మ, నా వెంకటేశ, నీ పేరు నల్లగుట్ట కొడుకా, అమ్మా, నీ పేరు ఓ కొడుకా, నా కొడుకు.
అట్లే చెయ్యి, అట్లే చెయ్యి.